పదవ తరగతి ఇటీవల పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక ముఖ్యమైన విన్నపం చేస్తున్నానండి. చాలామంది విద్యార్థిని విద్యార్థులు కేవలం ప్రైవేట్ కాలేజీలు వాళ్ళ యొక్క సర్వైవల్ కోసం, వాళ్ళ యొక్క లాభాల కోసం ఎంపీసీ బైపీసీ రెండు గ్రూపులు మాత్రమే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. చాలామంది విద్యార్థులు ఆ యాభై వేలు అరవై వేలు తల్లిదండ్రులు ఫీజు కట్టలేక బాధపడుతూ ఇక చదువు అంటే అదేనేమో, ఇక మిగతాది ఏమీ లేదు, టెన్త్ అయిపోయిన దాకా భవిష్యత్ అంటే ఎంపీసీ బైపీసీతో ఇంటర్మీడియట్ మాత్రమే అని అందరూ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ వాస్తవాలు తెలుసుకోండి. పదవ తరగతి అయిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కెరియర్ గైడెన్స్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా నూట ఎనభై రకాలైనటువంటి కోర్సులను నూట ఎనభై రకాలైనటువంటి కోర్సులను విద్యార్థులకు నూట ఎనభై విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. దానికి సంబంధించి తొమ్మిదవ తరగతిలో ప్రతి శుక్రవారం ఒక పీరియడ్ ఈ కెరియర్ గైడెన్స్ మీద ఒక ట్రైనింగ్ పొందినటువంటి ఉపాధ్యాయుడు పాఠశాలలో ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు వీటన్నిటికంటే పదవ తరగతి రిజల్ట్ వచ్చిన వెంటనే, రిజల్ట్ రాకముందు నుంచే ఈ ప్రైవేట్ పాఠశాలల వాళ్ళు ఎగబడి అడ్మిషన్లు తీసుకోవటము, దీనివల్ల అసలు విద్యార్థులు వాళ్ళు దేంట్లో నిష్ణాతులో, వాళ్ళు దేంట్లో అయితే రాణిస్తారో ఖచ్చితంగా వాళ్ళకు చదువు చెప్పిన ఉపాధ్యాయుడు అయితే మాత్రమే చెప్పగలరు
ఏ ఏ ఫీల్డ్కి వెళ్తే సరిపోతుంది.
ఆ విషయాన్ని. విద్యార్థికి ఆ వయసులో అవగాహన ఉండదు ఏం చదవాలని.
ఏ పెట్టండి రా.
కాబట్టి ఈ నూట ఎనభై రకాల కోర్సుల్లో మూడు సంవత్సరాలు టెన్త్ అయిపోయిన తర్వాత డిప్లొమా ద్వారా బయటికి వస్తే రైల్వేలో రైల్వేలో చాలా ఉద్యోగాలు ఉన్నాయండి. అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్ ప్రైవేట్ రంగంలో ఎక్కువగా విస్తరిస్తుంది, హాస్పిటల్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో పాలిటెక్నిక్ ఉన్నాయండి. ఇది చదివిన వాళ్ళకి టెన్త్ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో వెటర్నరీ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి చాలా ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ విషయం చాలామందికి తెలియదు. మరి అదేవిధంగా నర్సింగ్ కోర్సులు అన్నీ కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కోర్సు డ్యూరేషన్తో ఇలాంటి కోర్సుల్ని ప్రభుత్వం అందుబాటులో తీసుకొచ్చిందండి. అదేవిధంగా నూతన విద్యా విధానం ద్వారా ఈ కోర్సులు చదువుకుంటూ ఈవెన్ డిగ్రీ కూడా మొత్తం మూడు సంవత్సరాలు ఒకేసారి చదవాలని లేదండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చింది. ఈ విధంగా మామూలు విద్యను కొనసాగిస్తూ ఈ పాలిటెక్నిక్ ఇట్లాంటి డిప్లొమాల ద్వారా డిప్లొమా కోర్సులు పూర్తి చేసి త్వరలో జీవనోపాధిని, లైవ్లీహుడ్ పొందాలని, త్వరలో వాళ్ళు తల్లిదండ్రులకు భారం కాకుండా తల్లిదండ్రులకు ఉపయోగపడాలని, సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తయారవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. నూట ఎనభై ప్లస్ కోర్సులు ఉన్నాయండి.
నూట ఎనభై.
ఐక్యరాజ్య సమితి వాళ్ళు గుర్తించి వాళ్ళు పెద్ద ఒక బుక్ ప్రింట్ చేసి ప్రతి స్కూల్స్కి డిస్ట్రిబ్యూట్ చేశారు. ఒకటే అండి, మోసగించడం అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఒకే గ్రూప్కి సూట్ అవుతారు. ఇప్పుడు మా స్కూల్లో అరవై మూడు మందికి అరవై రెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. ఈ అరవై రెండు మంది విద్యార్థులు ఒక రెండు కాలేజీల్లోనే చదవగలరని, రెండు గ్రూపులు మాత్రమే వాళ్ళకి సరిపోతాయని వాళ్ళు చెబుతున్నారు. ఇది మాత్రం మోసం. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం దగ్గర దగ్గరగా ఒక ఇరవై గ్రూపుల దాకా ఉన్నాయండి. ముఖ్యంగా చీ బాప చీరాల గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో, అదేవిధంగా మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో అందుబాటులో ఉన్నాయి. ఆ కోర్సులు ఆదరించేవారు తక్కువ, చేరేవారు తక్కువ.